ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పరిధిలో ఉన్న దుద్దేబండ గ్రామస్తులు వాల్మీకి విగ్రహ ఏర్పాటు కోసం ఈరోజు అమరావతి హాస్పిటల్ ఎండి ముత్యాలు, లాయర్ చంద్రాచర్ల హరిలను వాల్మీకి విగ్రహ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. ఇందుకు స్పందించిన లాయర్ చంద్రాచర్ల హరి, అమరావతి హాస్పిటల్ ఎండి ముత్యాలు తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ వాల్మీకులకు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దండువారిపల్లి నారాయణస్వామి మరియు వాల్మీకి మిత్ర బృందం పాల్గొన్నారు. లాయర్ చంద్రాచర్ల హరి, అమరావతి హాస్పిటల్ ఎండి ముత్యాలు తమకు సహకరించినందుకు దుద్దేబండ గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.